నా పేరు బురాన శ్రీకాంత్, సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ధర్మాజీపేట గ్రామం, యువ స్పోర్ట్స్ కరాటే అకాడమీ ఫౌండర్. గత పది సంవత్సరాలుగా మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను దృష్టిలో పెట్టుకుని ప్రతి మహిళ తనకు తాను సొంతంగా రాణి లక్ష్మీబాయిలా తయారు కావాలని గత పది సంవత్సరాలుగా సిద్దిపేట జిల్లాలో ఉచితంగా మహిళలకు ఆత్మరక్షణ విద్య కరాటే నేర్పిస్తున్నాను. మగవాడికి ధీటుగా ఎలాంటి ఆపద సమయంలోనైనా తనకు తాను సొంతంగా కాపాడుకునేలా మగవాడికి ధీటుగా రాణి లక్ష్మీబాయిలా, రాణి రుద్రమాదేవిలా తయారు చేయడానికి గత పది సంవత్సరాలుగా ప్రతి మహిళను సుమారు ఒక వెయ్యి మంది విద్యార్థులను రాణి లక్ష్మీబాయిలా తయారు చేసి జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్స్ తెచ్చుకునేలా తయారు చేశాను. గత పది సంవత్సరాలుగా నా విద్యార్థిని విద్యార్థులు గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి గెలుచుకున్నారు. ఇక ముందు ముందుగిన గవర్నమెంట్ మాకు కరాటే విద్యార్థులకు, కరాటే మాస్టర్స్ కు గవర్నమెంట్ కొంచెం సహాయం చేస్తే ఇక ముందు ముందు ఈయన మెడల్స్ కానీ మహిళలు సొంతంగా తమకు తాము కాపాడుకోవడానికి మా వంతు మేము కృషి చేస్తాం. మీరు గిన గవర్నమెంట్ గిన మాకు కొంచెం సహాయం చేస్తే ఇక దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా మెడల్స్ సాధిస్తామని నేను కోరుకుంటున్నాను.
నా పేరు టి అక్షయ, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మనకి కరాటే చాలా ఉపయోగం. మహిళలందరూ ప్రొటెక్షన్ కావాలంటే మనం కరాటే నేర్చుకోవాలి. కరాటే అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ఫిజికల్గా, మెంటల్గా కరాటే చాలా ఉపయోగపడుతుంది. మనం కరాటే కరాటే నేర్చుకోవడం వల్ల సమాజంలో సొంతంగా తిరగడం, ఇంకా అబ్బాయిల నుంచి సురక్షితంగా కాపాడుకోవడం, మనం ఎంతో కరాటే వల్ల ఎంతో జాగ్రత్తగా ఉండొచ్చు. బయట సమాజంలో జరుగుతున్న అత్యాచారాలకి, అమ్మాయిల పైన వచ్చే దాడులకి మనము దాన్ని నిర్వహించగలం. కరాటే నేను కరాటే నేషనల్లో సెలెక్ట్ సెలెక్ట్ అయ్యి నేను నేషనల్లో మెడల్ కొట్టాను, సిల్వర్ మెడల్. నేను మెడల్ కొట్టడం వల్ల మా అమ్మ నాన్న, టీచర్స్, మా సార్ శ్రీకాంత్ సార్ అందరూ చాలా గర్వపడుతున్నారు. ఇంకా నేను ఇంటర్నేషనల్లో కొడతానని, గోల్డ్ మెడల్స్ కొడతా కొడతాన కొట్టాలని అనుకుంటున్నాను. ఇంకా మనం మహిళల ప్రొటెక్షన్ కి మా సెల్ఫ్ గా మనం తిరగడానికి, బయట సమాజంలో అన్ని జరగడానికి అత్యాచారాలు జరుగుతున్నాయి. అక్కడ మనం సెల్ఫ్ గా మనం తిరగాలంటే కరాటే నేర్చుకోవాలి. అందరి మహిళలకి కరాటే ఎంతో ముఖ్యం. అందు అందువలన కరాటే మనం నేర్చుకోవాలి.
నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మహిళలు కరాటే నేర్చుకోవడం ఎంతో అవసరం. స్వేచ్ఛగా తిరగాలన్నా కానీ మనం కరాటే నేర్చుకోవడం చాలా అవసరం. ఫిజికల్గా నేను కరాటే నేర్చుకోవడం వల్ల ఫిజికల్గా, మెంటల్గా చాలా యాక్టివ్గా ఉంటాను.
కరాటే కరా నేను కరాటే నేర్చుకోవడం వల్ల నేషనల్కి సెలెక్ట్ అయ్యాను. అందరూ అందరూ కరాటే నేర్చుకొని మెడల్స్ మెడల్స్ గెలుచుకోవాలని కోరుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.